హాయ్ అండి, welcome back to Vamsee Krishna food vlog. ఈ వీడియో సండేదండి. మా ఇంటికి lunch టయానికి చుట్టాలు వస్తున్నారండి. వాళ్ళ కోసం నేను food అనేది ప్రిపేర్ చేస్తున్నాను. కొంతమంది వెజ్ తింటారు, కొంతమంది నాన్ వెజ్ తింటారు. ఎందుకంటే శ్రావణ మాసం కదండి. కానీ నేను ఈ రెండు ప్రిపేర్ చేశాను. కొంచెం ప్లానింగ్ ఉంటే చాలండి, తక్కువ టైంలోనే వెజ్ అయినా నాన్ వెజ్ అయినా చేసేసుకోవచ్చు. నేను చాలా తక్కువ టైంలోనే ఈ టెన్ రెసిపీస్ అనేవి ప్రిపేర్ చేసేసానండి. నేను ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచానండి. బయటంతా శుభ్రం చేసుకొని నేను ఇలా ముగ్గు వేసుకుంటున్నానండి. ఏదైనా ఫెస్టివల్స్ కానీ ఫంక్షన్స్ కానీ మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తున్నప్పుడు నేను ఈ రకంగా ముగ్గు వేసుకుంటానండి. ఇలా వేసుకోవటం వల్ల ముగ్గు త్వరగా అయిపోతుంది, మనకు టైం అనేది సేవ్ అవుతుంది. ఇల్లంతా శుభ్రం చేసుకొని తర్వాత నేను పూజ అనేది చేసుకున్నానండి. ఈ పూజ నాకు అయిపోయేసరికి క్వార్టర్ టు సెవెన్ అయ్యింది. రోజు నేను మార్నింగ్ జీరా వాటర్ తాగుతానండి. కానీ ఈరోజు జీరా వాటర్ అనేది నేను తాగట్లేదు. ఒక కప్పు కాఫీ తీసుకుంటున్నాను. ఈ కాఫీ తాగిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్కి గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నాను. ఇలాంటి టైంలో మనం ఇడ్లీ కానీ దోశలు కానీ వేసుకున్నామంటే టైం ఎక్కువ పడుతుందండి. ఎందుకంటే మళ్ళీ చట్నీ చేయాలి, దోశలు అయితే అందరికీ వేసేయాలి. ఇలా ఉప్మా చేసామంటే అందరం ఒకేసారి బ్రేక్ఫాస్ట్ అనేది చేసేయచ్చు, మనకు టైం కూడా సేవ్ అవుతుంది. పల్లీలు వేయించి తీసేసిన తర్వాత సన్నగా తరిగిన అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసి వేయించాలి. నేనైతే దీనిలోకి క్యారెట్ వేస్తున్నానండి. ఇది తురుముకున్నాను. ఈ గోధుమ రవ్వ ఉప్మాకి ఒక గ్లాసు రవ్వ తీసుకుంటే రెండు గ్లాసులు నీళ్లు తీసుకున్నాను. కొంచెం సాల్ట్ అనేది వేసి నీళ్ళు అనేది ఇలా మరగనివ్వాలండి. మరిగిన తర్వాత రవ్వ అనేది మనం వేయాలి. ఉప్మా అనేది అయ్యేలోపు నేను కర్రీస్లోకి ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు అనేవి నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఉప్మా అనేది రెడీ అయిపోయిందండి. ఇందాక పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అవి వేసేసి కలిపేసుకుందాం. పల్లీలు వాటర్లో ఉడకనిస్తే పల్లీలు అనేవి మెత్తగా ఉంటాయండి. అదే కనుక వేయించి పక్కన తీసి పెట్టుకున్నామంటే చక్కగా కరకరలాడుతూ బాగుంటాయి. మా బాబుకి ఇస్తున్నానండి ఈ టిఫిన్. తనకి షుగర్ వేసుకొని తినటం అలవాటు. మీలో ఎంతమంది ఇలా ఉప్మాలో షుగర్ వేసుకొని తింటారో కామెంట్ చేయండి. ఇందాక పాలు కాచుకున్నా కదండి, ఆ పాలును ఇప్పుడు చల్లారిపోయినాయి, పెరుగుకి తోడేస్తున్నాను.
నేను బ్రేక్ఫాస్ట్ చేసేసానండి. తర్వాత కొత్తిమీర, పుదీనా ఇలా కట్ చేసుకొని ఉంచుకున్నాను. టమాటా రసం చేద్దామనుకుంటున్నానండి. దీనికోసం ఎనిమిది టమాటాలు తీసుకొని ఇలా ముక్కలుగా కోసుకున్నాను. తర్వాత చింతపండు అనేది పెట్టుకొని కొంచెం నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. చింత చిగురు పప్పు చేద్దామనుకుంటున్నాను. దానికోసం పప్పు అనేది ఇలా వేయించుతున్నాను. ఒకవైపు టమాటా ముక్కలు ఇలా ఉడుకుతున్నాయండి. వేయించిన పప్పును పక్కన పెట్టుకున్నానండి. పన్నీర్ కర్రీ చేద్దామనుకుంటున్నాను. దానికోసం కళాయి తీసుకొని ఆయిల్ వేసి ఆనియన్స్, టమాటాలు వేసుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉప్పు, పసుపు అనేది వేసిన తర్వాత ఈ ఉల్లిపాయలు, టమాటాలని మగ్గేంత వరకు ఉంచుకోవాలి. పన్నీర్ కర్రీకి ఉల్లిపాయలు, టమాటాలు మగ్గిపోయినాయండి. అలాగే టమాటా రసానికి కూడా టమాటాలు మగ్గిపోయినాయి. ఇప్పుడు వేయించిన కందిపప్పు ఆరిన తర్వాత శుభ్రంగా కడుక్కొని ఒక గ్లాస్ కందిపప్పుకి రెండు గ్లాసుల నేను నీళ్లు తీసుకున్నానండి. దీనిలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, పసుపు, కారం వేసుకోవాలి. ఇవన్నీ కుక్కర్లో వేసేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుదాం. ఈ ముక్కలు అనేవి చల్లారేలోపు నేను బంగాళదుంప కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. దీనికోసం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత బంగాళదుంపలు వేసుకోవాలండి. ఈ బంగాళదుంపల్ని నేను ముందే కట్ చేసుకుని వాటర్లో వేసుకొని ఉంచుకున్నానండి. ఇలా వాటర్లో వేసుకొని ఉంచడం వల్ల బంగాళదుంప అనేది అతుక్కుపోకుండా ఉంటుందండి. కొంచెం బంగాళదుంప అనేది మగ్గిన తర్వాత పసుపు, ఉప్పు వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు దంచుకొని వేసుకోవాలి. చిన్న టిప్ చెప్దామనుకుంటున్నానండి. ఈ బంగాళదుంప కర్రీ అడుగంటకుండా ఉండాలంటే ప్లేట్ మీద కొంచెం వాటర్ అనేది పోస్తే ఈ ఆవిరికి ప్లేట్ కింద నుంచి ఒక్కొక్క డ్రాప్ వాటర్ అనేది పడి బంగాళదుంప కర్రీ అనేది అడుగంటకుండా ఉంటుంది. టమాటా రసం కోసం పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మిరియాలు తీసుకున్నానండి. ఉడకబెట్టుకున్న టమాటాలను మిక్సీ వేసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వీటిని బాగా మగ్గనియ్యాలి. మనం ఉడకబెట్టుకున్న టమాటా రసాన్ని ఇప్పుడు వేసేసేయాలి. దీనిలో కొంచెం పసుపు, ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అనేది పోసుకోవాలి. ఇప్పుడు దంచిన వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. దీనిలోనే ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇవంతా బాగా కలుపుకొని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు బంగాళదుంపలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు కొంచెం కారం అనేది వేసుకోవాలి. మనం ప్లేట్ మీద వాటర్ వేయటం వల్ల చూడండి బంగాళదుంప కూర అనేది అడుగు అనేది అంటలేదు, చాలా చక్కగా పొడి పొడిగా వచ్చింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకొని బంగాళదుంప కర్రీ దింపేయటమేనండి. ఈ టమాటా రసంలో కూడా కొంచెం కొత్తిమీర, పుదీనా అనేది వేసేయాలి. టమాటా రసం, బంగాళదుంప కూర అనేవి రెండు అయిపోయినాయండి.
ఇప్పుడు పన్నీర్ కర్రీ కోసం మసాలా ప్రిపేర్ చేద్దామండి. దీనికోసం ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, మిరియాలు, నానబెట్టుకున్న జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా పేస్ట్ చేసేసుకోవాలి. తర్వాత ఆయిల్ పెట్టుకొని షాజీరా వేసి కరివేపాకు వేసుకుని మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, అది అనేది వేసేసి దీన్ని కూడా ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా వేగనీయాలి. తర్వాత ఉల్లిపాయలు టమాటాలు పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసేయాలి. ఇదంతా బాగా ఉడికిన తర్వాత కొంచెం కారము, గరం మసాలా అనేది వేయాలండి. కారం, గరం మసాలా అనేది మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని వేసేసుకుందాం. ఈ పన్నీర్ ముక్కలు వేసుకున్న తర్వాత చాలా జాగ్రత్తగా కలపాలండి, లేకపోతే పన్నీర్ అనేది విరిగిపోతుంది, అంతా కర్రీలో కలిసిపోతుంది. కర్రీలో ఒక టేబుల్ స్పూను నెయ్యి, అలాగే త్రీ టేబుల్ స్పూన్లు పెరుగు తీసుకొని చిలక్కొట్టి వేసుకున్నామంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది పైకి వచ్చిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని వేయించిన జీడిపప్పు కూడా వేసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా మనకి పన్నీర్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. మనకి చింత చిగురు అనేది సమ్మర్లోనే దొరుకుతుందండి. అప్పుడు ఎక్కువగా తీసుకొని పసుపు ఉప్పు కలుపుకొని మనం ఫ్రిడ్జ్లో ఉంచుకున్నామంటే ఎన్నాళ్ళైనా ఉంటుందండి. పప్పులో చింత చిగురు వేసి ఒక పది నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం పప్పులో ఉప్పు వేసే అవసరం ఉండదండి, ఎందుకంటే మనం చింత చిగురులో ఉప్పు వేసి స్టోర్ చేసుకుని ఉన్నాం కాబట్టి ఉప్పు అనేది వేసుకోక్కర్లేదు. అంతేనండి, తాలింపు వేసేసుకోవటమే. పప్పు అనేది కూడా మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు నాన్ వెజ్ కర్రీస్ కోసం నేను ఉల్లిపాయ ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసి ఉంచుకున్నానండి. మటన్ కర్రీ కోసం నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, పసుపు, ఉప్పు వేసుకోవాలి. ఇవి బాగా కలర్ మారేంత వరకు వేయించాలండి. చికెన్ చేయటానికి కూడా ఇదే ప్రాసెస్ అండి. నేను ఒక పొయ్యి మీద చికెన్, ఒక పొయ్యి మీద మటన్ అనేది చేస్తున్నాను. ఇది ప్రిపేర్ చేద్దాం. దీనికోసం అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, గసగసాలు ఇవన్నీ కలిపి మనం పేస్ట్ చేసేసుకుందాం. మీకు ఇప్పుడు చూపించిన క్వాంటిటీ ఒక కేజీ నాన్ వెజ్కి మాత్రమేనండి. ఇలా ఎందుకు చూపిస్తున్నానంటే నేను ప్రిపేర్ చేసిన మసాలా వీడియో మిస్ అయ్యిందండి. మీ అందరికీ తెలియాలని చెప్పి నేను ఇలా మసాలా అనేది చూపిస్తున్నాను. ఇది కేవలం ఒక కేజీకి మాత్రమే. ముక్కలు బాగా కలర్ వచ్చినాయండి. ఇప్పుడు మసాలా వేసి మొత్తం ఒకసారి కలుపుదాం. ఈ మసాలా మొత్తాన్ని బాగా వేగనీయాలండి. అంటే ఆయిల్ అనేది పైకి రావాలి. ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత మాత్రమే మనం మటన్ అనేది వేయాలి. మటన్ అనేది మసాలాకి బాగా కలవనీయాలండి. మొత్తం మటన్కి ఆ మసాలా కలిసే విధంగా కలుపుకోవాలి.
చికెన్ మసాలా కూడా రెడీ అయిపోయిందండి. చూడండి, ఆయిల్ బాగా పైకి వచ్చింది. ఇప్పుడు చికెన్ వేసేసుకుని మొత్తం కలుపుకోవాలి. మూతలు పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనిద్దాం. ఇప్పుడు మటన్ చూడండి, సగం ఉడికిన తర్వాత రెండు టమాటాలు తీసుకొని నేను ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం కలుపుకుందాం. మటన్ అనేది కుక్కర్లో ఉడికిస్తే ఆ టేస్ట్ అనేది ఎంతైనా తేడా ఉంటుందండి. కొంచెం టైం తీసుకున్నా సరే నేను ఇలా వండటానికే ఇష్టపడతాను. చికెన్ కర్రీలో ఇప్పుడు నేను కారం అనేది వేసేసానండి. ఆల్మోస్ట్ చికెన్ కర్రీ అయిపోవచ్చింది. ఆయిల్ అనేది కూడా పైకి వచ్చింది. మటన్ కర్రీలో వేసిన టమాటాలన్నీ బాగా మగ్గిపోయినాయండి. మగ్గిపోయిన తర్వాత మనం కారం అనేది వేసి బాగా కలుపుకోవాలి. ఇంకా ఈ మటన్ ఉడకటానికి టైం అనేది పడుతుందండి. ఈ కారం అనేది వేసాం కాబట్టి ముక్కకి ఉప్పు కారం అనేది చక్కగా పడుతుంది. చికెన్ కర్రీలో కొత్తిమీర కూడా వేసేసానండి. చికెన్ కర్రీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. వైట్ రైస్కి ఒక గ్లాస్ బియ్యం పెట్టానండి. ఇది నేను మార్నింగే బియ్యం కడిగేసి ఉంచుకున్నాను. మటన్ ఉడికిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. ఆయిల్ కూడా చూడండి చక్కగా పైకి వచ్చేసింది. ఈ కొత్తిమీర వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మటన్ కర్రీని ఉడికిద్దాం. అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బగారా రైస్ చేద్దాం అనుకుంటున్నానండి. దీనికోసం కొంచెం నెయ్యి వేసుకొని తర్వాత ఆయిల్ వేసుకున్నాను. దీనిలోకి బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగం, షాజీరా, యాలకులు, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేగనీయాలి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా కూడా వేసి వేగనీయాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీన్ని కూడా బాగా వేయించాలి. ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకుంటే one and half glass water తీసుకోవాలండి. ఇవి రెండు గంటల ముందే మనం బాస్మతి రైస్ కడిగి పెట్టుకోవాలి. ఇలా నీళ్లు తీసుకున్న తర్వాత ఉప్పు వేసుకొని బాగా మరగనిచ్చిన తర్వాత మనం నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ అనేది వేసేసేయాలి. మొత్తం ఒకసారిగా కలిపి దీన్ని మూత పెట్టి ఉంచాలి. ఈ రైస్ అయ్యేలోపు నేను రైతాని ప్రిపేర్ చేసేసుకున్నానండి. బగారా రైస్ ప్రిపేర్ అయిపోయిందండి. అంతేనండి, నేను అనుకున్న వెజ్ నాన్ వెజ్ కర్రీస్ మొత్తం చేసేసుకున్నాను. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఒక ప్లాన్ ప్రకారం మనం వెళ్ళామంటే ఎన్ని కర్రీస్ అయినా చేసేసుకోవచ్చు. ఇప్పుడు కరెక్ట్గా నాకు ట్వెల్వ్ ఫిఫ్టీన్ అయ్యిందండి నేను ఈ రెసిపీస్ అన్నీ చేసేసరికి. మీరందరూ నా వీడియోని చూసి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి. మీకు ఈ వీడియో నచ్చిందా ఒక లైక్ చేయరు ప్లీజ్.